హైదరాబాద్లో ప్రపంచ సుందరి పోటీలు. ప్రతిష్టాత్మక ప్రపంచ సుందరి మిస్ వరల్డ్ పోటీలకు హైదరాబాద్ వేదిక కానుంది. మే నాలుగు నుండి ముప్పై ఒకటి వరకు జరిగే ఈ పోటీల్లో గ్రాండ్ ఫినాలే సహా ప్రారంభ, ముగింపు వేడుకలను హైదరాబాద్లో నిర్వహించనున్నారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో ఇతర ఈవెంట్లు జరగనున్నాయి. ఈ మేరకు పోటీల నిర్వాహకులు బుధవారం ప్రకటించారు. ప్రపంచవ్యాప్తంగా నూట నలభై దేశాలకు చెందిన యువతులు ఈ పోటీల్లో పాల్గొననున్నారు. మిస్ వరల్డ్ పోటీలను ఎనిమిది నుండి తొమ్మిది ఈవెంట్లుగా నిర్వహిస్తున్నట్లు సమాచారం. లండన్ వేదికగా ఉన్న మిస్ వరల్డ్ సంస్థ తెలంగాణ పర్యాటక శాఖతో కలిసి ఈ పోటీలను నిర్వహించనుంది. మొత్తం పది వేదికలను ప్రాథమికంగా గుర్తించినట్లు కూడా సమాచారం. ప్రారంభ, ముగింపు కార్యక్రమాలు హైదరాబాద్లో నిర్వహించాలని ఖరారు చేయగా, మిగిలిన ఈవెంట్ల నిర్వహణకు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్ని పరిశీలిస్తూ ఉన్నారు. రామప్ప, యాదాద్రి ఆలయాలు, లక్నవరం, అనంతగిరి వంటివి ఈ జాబితాలో ఉన్నాయి. హైదరాబాద్లో హైటెక్స్, శిల్పారామం, గచ్చిబౌలి స్టేడియంను ప్రతిపాదించినట్లు తెలిసింది. ప్రపంచ సుందరి పోటీలను వివిధ థీమ్లతో నిర్వహించనున్నారు. మూడు నాలుగు రోజుల్లో వీటిని ఖరారు చేస్తారు. మిస్ వరల్డ్ సంస్థ నిర్వాహకులు, పర్యాటక శాఖ కలిసి ఈ నెల ఇరవై ఏడవ తేదీన ఏర్పాటు చేసే విలేకరుల సమావేశంలో వివరాలను వెల్లడించనున్నట్లు కూడా సమాచారం. మన దేశంలో మిస్ వరల్డ్ పోటీలు గతంలో పంతొమ్మిది వందల తొంభై ఆరు, రెండు వేల ఇరవై నాలుగులో జరిగాయి. ఇప్పుడు మూడోసారి అవకాశం తెలంగాణకు దక్కింది. డెబ్బై ఒకటవ పోటీలో రెండు వేల ఇరవై నాలుగులో ముంబై వేదికగా జరిగాయి. డెబ్బై రెండవ విడత పోటీలకు దుబాయ్ నగరం నుండి తీవ్ర పోటీ ఎదురైంది. అయితే హైదరాబాద్ నగరానికి అంతర్జాతీయంగా ఉన్న గుర్తింపుతో పాటు చారిత్రక, గ్రామీణ ప్రాంతాల ప్రత్యేకతల్ని వివరించడంతో ఇక్కడ నిర్వహించేందుకు అవకాశం లభించింది. దేశంలో కొత్త రాష్ట్రమైన తెలంగాణ పదేళ్లుగా వేగంగా పురోగమిస్తుంది. ఇప్పుడు అందాల సుందరి పోటీలకు వేదిక అవుతూ ఉంది. రాష్ట్రంలో మేలైన మౌలిక సదుపాయాలు ఉండగా శంషాబాద్ విమానాశ్రయం ప్రపంచంలోనే అత్యుత్తమ విమానాశ్రయాల్లో ఒకటి. ఇక ఏడాది పొడవునా ఆహ్లాదకరమైన వాతావరణం, ప్రతిష్టాత్మక విద్యా సంస్థలు అనేకం ఇక్కడ ఉన్నాయి. గ్లోబల్ ఫార్మస్యూటికల్ హబ్గా కూడా పేరొందింది. ఈ అంశాలు పోటీల నిర్వహణ అవకాశం దక్కేందుకు అనుకూలించాయి. తెలంగాణలో మిస్ వరల్డ్ పోటీలను నిర్వహించనున్నట్లు Miss World Limited chairperson, C E O Julia Morley రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక శాఖ కార్యదర్శి స్మితా సబర్వాల్తో కలిసి ఒక ప్రకటనలో వెల్లడించారు.